Welcome to our channel. This is Doctor RB Sudha. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే మార్చ్ రాశి ఫలితాలు, నెల ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాము. అంతకన్నా ముందు మనం ఎప్పుడు మాట్లాడుకునేది ఏంటంటే గోచార రీత్యా. ఎందుకంటే గోచార రీత్యానే ఒక్కొక్క రాశికి ప్రెడిక్షన్స్ అనేవి చెప్పడం జరుగుతుంది, ఫలితాలు అనేవి చెప్పడం జరుగుతుంది. కనుక ఫస్ట్ ఎక్కడెక్కడ ఏ గ్రహాలు ఉన్నాయో చూద్దాము. అందరికీ తెలిసిన విషయం ఏంటంటే 9 గ్రహాలు ఉన్నాయని తెలుసు. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏమవుతోంది ఈ నెలలో మార్చ్ 2025లో ఏమవుతుందో చూద్దాము. అన్నిటికన్నా మేజర్ ప్లానెట్ అంటే ఏంటంటే శని గ్రహం మూవ్ అవుతున్నారు. ఎక్కడికి? మీనానికి మూవ్ అవుతున్నారు మార్చ్ 29th. అలాగే ఏంటంటే జూపిటర్ మనకి తెలిసిందే, రిట్రోగ్రేషన్ నుంచి డైరెక్ట్ అయ్యారు ఫిబ్రవరి నెలాఖర పోయిన నెల. ఆయన వృషభంలోనే ఉన్నారు. అలాగే రాహు ఏమో మనకి మీనంలో ఉన్నారు, కేతు ఏమో మనకేమో కన్యలో ఉన్నారు. అదొకటి కాకుండా ఈ నెల ఇంకోటి మేజర్ థింగ్ ఏంటంటే కుజుడు ఏమో రిట్రోగ్రేషన్ నుంచి డైరెక్ట్ అయ్యారనమాట. అదొకటి కాకుండా సన్ అన్నిటికన్నా మేజర్ ప్లానెట్ మనం ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాము. గోచార రీత్యా ఆయన మార్చ్ 14th మీన రాశికి ప్రవేశిస్తున్నారనమాట. అలాగే మనం చూసాము అంటే వీనస్ ఏంటంటే రిట్రోగ్రేషన్కి వస్తున్నారు, అలాగే కంబషన్ కూడా అవుతుంది. అలాగే మెర్కురీ, వీనస్ అంటే మనకి తెలుసు శుక్రుడు, అలాగే మెర్కురీ బుధుడు, ఆయన ఏంటంటే మీనంలో ఉండి ఆయన కూడా రిట్రోగ్రేషన్ వెళ్తున్నారు. అలాగే ఏంటంటే మనకి కంబషన్ కూడా అవుతున్నారు అనమాట. సో రెండు ప్లానెట్స్ అంటే బుధుడేమో నీచ స్థితిలో ఉన్నారు, శుక్రుడేమో ఉచ్చ స్థితిలో ఉన్నారు. కానీ అందరికీ తెలిసిన విషయం మనం చాలా మాట్లాడుకున్నాము. అంటే 6 గ్రహాలు ఈ రాశిలో అంటే Meena Rasi లో కూడుతున్నాయి అన్నమాట. అంటే సన్నిహితం అవుతున్నాయి, అన్నీ కలిసి ఉంటున్నాయి. అది మార్చ్ 29th. అలాగే మనం చూసామంటే మోస్ట్ ఇంపార్టెంట్ మేజర్ ఈవెంట్స్ ఏంటంటే ఇదే నెల 2 గ్రహణాలు వస్తున్నాయి అన్నమాట. ఒకటేమో మనకి కనిపించదు, మనకి అంటే సూర్యగ్రహణం ఏమో కనిపించట్లేదు, మార్చ్ 29th వస్తుంది, పార్షియల్ గ్రహణమే అది కనిపించట్లేదు. సో అన్ని రాసుల వారీగా ఎలా ఉంటుందో మనం రాశి ఫలితాలు అనేది చూద్దాము. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే దేనికైనా సరే భయపడకుండా ఫస్ట్ మనం పరిహారం చేయాలి. ఎందుకంటే Meena Rasi లో అండ్ మనకి తెలుసు రాహు మూలంగాను కేతు మూలంగానే మనకి గ్రహణాలు అవన్నీ వస్తూ ఉంటాయి కదా. సో అటు కన్యకి ఎఫెక్ట్ అవుతోంది, అటేమో మనకి మీనానికి కూడా కొంచెం ఎఫెక్ట్ ఉందన్నమాట. కానీ మోస్ట్ ఇంపార్టెంట్, అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే మకర రాశి వాళ్ళకి బాగుంటుంది. ఎందుకంటే ఏల్నాటి శని అనేది వెళ్ళిపోతుంది.
ఎందుకు ఏలినాటి శని వెళ్ళిపోతే ఏమవుతుందంటే వాళ్ళకి కొంచెం అంటే రిలీఫ్ అనేది ఉంటుంది. సో ఎవరెవరికి ఏలినాటి శని ఉంది ఇప్పుడేమో కుంభరాశికి ఏలినాటి శని ఉంది, అలాగే మనకి Meena Rasi కి ఏలినాటి శని ఉంది, అలాగే మేషరాశికి ఏలినాటి శని అనేది మొదలవుతోందన్నమాట. సో ఏలినాటి శని మొదలవుతోంది మేషరాశి కంటే భయపడవలసిన అవసరం లేదు, కొన్ని పరిహారాలు చేసుకోవాల్సిందే. ఎప్పుడు మన పరిహారాలు అన్ని రాసుల వారిగా మనం చెప్తూనే ఉన్నాము. కానీ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ కొన్ని అడ్డంకాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కనుక ఎప్పుడు మనం చెప్పుకునేదే 12 రాసుల వారికి కొన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వారికి అంత బాగుండదు. ఈ గ్రహస్థితి మూలాన్ని అలా ఉంటుంది అని చెప్పుకోవాలన్నమాట. సో మకర రాశి వాళ్ళకి మాత్రం చాలా అదృష్టం, ఈ నెల అంతా చాలా బాగుంటుంది. పరిహారాల విషయానికి వస్తే కనుక మనం జనరల్గా చేసే పరిహారాలు ఎప్పటికైనా సరే నవగ్రహ స్తోత్రాలు, నవగ్రహ హోమాలు, లక్ష్మీ గణపతి హోమాలు చేసుకోవడం చాలా మంచిది. అదొకటి కాకుండా ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు 2 గ్రహణాలు వస్తున్నాయి కనుక రాహుకేతు పూజ చేసుకోవడం చాలా మంచిది. అన్ని రాసుల వారి గురించి చెప్తున్నాను. అలాగే ఏంటంటే చంద్రుడికి మనం ఎప్పుడైనా సరే దానం ఇవ్వమంటాం అనమాట. బియ్యం దానం ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎప్పుడు మనం మాట్లాడుకున్నట్టు మొదటి రాశి మేషరాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది Meena Rasi వాళ్ళ గురించి. Meena Rasi వాళ్ళకి మార్చ్ 2025 ఎలా ఉందో చూద్దాము. మనకి తెలిసిందే, ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్నాం కూడా, మనకి పంచగ్రహ కూటమి జరగబోతోంది, ఎస్పెషల్లీ మార్చ్లో Meena Rasi లో. అలాగే ఏంటంటే Meena Rasi వాళ్ళకి రెండో ఘట్టం ఏలినాటి శని అనేది మొదలవబోతోంది మార్చ్లో అన్నమాట. కానీ దీంట్లో ఏంటంటే మనకి వీనస్ ఎగ్జాల్టేషన్లో ఉన్నారు. సో తప్పక వీళ్ళకి ఏంటంటే మిశ్రమ ఫలితాలు అనేవి ఘోషిస్తున్నాయి. కానీ ట్రావెలింగ్ ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు, టూరిజం ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది. చాలా శ్రమ అనేది అధికం. ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్ అనేవి చాలా దెబ్బతింటాయనే చెప్పాలి. ఈ రాశికి అధిపతి అయిన జూపిటర్ ఏమో మనకి మూడో ఇంట్లో సంచారం జరుగుతుంది. అది కూడా టు అ సర్టన్ ఎక్స్టెంట్ మంచి సంచారం అనేది తీసుకోవాలన్నమాట. అండ్ ఆల్సో మనం చూసామంటే రాహుతో పాటు మనకి శని అంటే 12th lord కూడా ఇప్పుడు ఈ రాశికి వస్తున్నారు కనుక తప్పక డబ్బు ఖర్చు అనేది విపరీతంగా ఉంటుంది. దేని మీద ఖర్చు పెడతారు అంటే తప్పక కుటుంబ పరంగా, అలాగే వాళ్ళ స్టేటస్ ఇంప్రూవ్ అవ్వడానికి, అండ్ ఆల్సో ఏంటి వృధా ఖర్చులు అనేది ఎక్కువ అవుతాయి. హెల్త్ మీద కూడా కొంచెం ఖర్చు పెట్టే ఛాన్సెస్, అంటే కుటుంబ పరంగా అంటే అదే అన్నమాట. సో తప్పక కొంచెం జాగ్రత్త వహించడం మంచిది, ఎస్పెషలీ హెల్త్ విషయంలో, అలాగే ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్లో. దాంపత్య జీవితంలో ఎడబాటు అనేది కొంచెం తప్పదనమాట. అలాగే ఫైనాన్షియల్ స్టేటస్లో కూడా స్ట్రెయిన్ అనేది ఉంటుంది. అండ్ ఆల్సో నేను ఇందాక చెప్పినట్టు ఎందుకు ఖర్చు అవుతుందో తెలియకుండా ఖర్చు అవుతుంది.
సో తప్పక ఇదంటే మనం మంచి దిశగా తీసుకెళ్ళాలి అంటే కనుక తప్పక ఇన్వెస్ట్మెంట్స్ చేయడం మంచిదన్నమాట. ఎస్పెషల్లీ ల్యాండెడ్ ప్రాపర్టీ కానీ లేకపోతే క్రయ విక్రయాలు చేసే వాళ్ళకి కానీ అలాంటివి తీసుకోవడం అనేది మంచిది. అంటే లాంగ్ టర్మ్లో మీకు మంచి జరుగుతుందని చెప్పడం ఇది ఒక సూచన అనమాట. అండ్ ఆల్సో ఏంటంటే మనకి ఎవరైనా బిజినెస్ చేసేవాళ్ళు ఉంటే కనుక ఆపర్చునిటీస్ వస్తాయి, కెరియర్ మాత్రం డెవలప్ అవుతుంది, కానీ అన్ని ఆపర్చునిటీస్ తీసుకోలేరు అనమాట. క్రియేటివ్ పీపుల్కి అలాగే ఏంటంటే మనకి కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి బాగుంటుంది. అండ్ ఆల్సో ఈ రాశిలో ఉన్న లైఫ్ పార్ట్నర్ కానీ బిజినెస్ పార్ట్నర్ కానీ కొంతవరకు అంటే ఫైనాన్షియల్ స్టేటస్ కానీ లేకపోతే వాళ్ళు చేసే పనిలో కానీ ఇబ్బంది వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి, ఆబ్స్టికల్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. నిరుద్యోగులకి మాత్రం ఉద్యోగ అవకాశాలు వస్తాయి, కానీ వాళ్ళు అనుకున్న స్థాయికి రీచ్ అవ్వలేకపోతారు. అండ్ ఆల్సో స్టడీస్కి బయట దేశానికి వెళ్ళే వాళ్ళకి కూడా కొంతవరకు ఏంటంటే ఎదురు దెబ్బలు అనేవి కనిపిస్తున్నాయి, అంటే ఆబ్స్టికల్స్ అనేవి కనిపిస్తున్నాయి, మనకి కావాల్సింది దొరకపోవచ్చు అన్నమాట. దాంపత్య జీవితం ఇందాక చెప్పినట్టు కొంత ఎడబాటు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కొత్తగా దాంపత్య జీవితం స్టార్ట్ చేసే వాళ్ళందరికీ కూడా మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. కొంచెం వరకు ఏంటంటే కోపతాపాలు తగ్గించుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. సెవెంత్లో మనకి కేతు ఉన్నారు, అలాగే కూడానే రాహు ఉన్నారు. సో ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి తప్పక ఫారిన్ టచ్ అనేది వస్తుంది, అక్కడి నుంచి ఇన్వెస్ట్మెంట్స్ వచ్చే ఒక సూచనలు కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. తప్పక ట్రావెలింగ్ అనేది కూడా ఉంటుంది. అండ్ ఆల్సో మనం చూసాము అంటే థర్డ్ లార్డ్ ఏమో ఎగ్జాల్టేషన్లో ఉన్నారు కనుక తప్పక శ్రమ అనేది చాలా చాలా అధికం. ఒకటికి 2 సార్లు శ్రమ పడితే కానీ ఏది పని జరగదన్నమాట. సో కొంతవరకు రెమెడియల్ మెషర్స్ గట్టిగా చేయడం అనేది ఈ రాశి వాళ్ళకి మనం ఎప్పుడు చెప్తూ ఉన్నాము. అలాగే ఏంటంటే చాలా మటుకు ఇప్పుడు మ్యారేజ్ అయినా కానీ లేకపోతే దాంపత్య జీవితం అన్నా కొన్ని డైవర్స్ కేసెస్ కూడా ఉంటున్నాయి. అంటే కోర్టులో ఉన్న కేసెస్ కూడా ఏంటంటే తీర్పు రిజల్ట్ అనేది అంత ఈజీగా రాదనమాట. సో రెమెడియల్ మెషర్స్ కింద తప్పక ఫస్ట్ గురుకాళ్ళు పట్టుకోవడం మంచిది, అలాగే శనికాళ్ళు కూడా పట్టుకోవడం మంచిదన్నమాట. శనికి ఎప్పటికైనా సరే సర్వీస్ అనేది చాలా ఇష్టం. సో మనం ఎప్పటికైనా ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళినా లేకపోతే ఒక పిల్లల ఆర్ఫనేజ్ వెళ్ళినా కానీ తప్పక అన్నదానం చేయడం అనేది చాలా మంచిది. అన్నిటికన్నా మించిన దానం అన్నదానం అని చెప్తూ ఉంటాము, అదొకటి. గోవుకి మాత్రం తప్పక ఒక థర్స్డే థర్స్డే మాత్రం ఆహారం పెట్టడం మాత్రం మర్చిపోవద్దు, తప్పక చేయండి. ఇవన్నీ చేసేప్పటికీ మీకు ఏంటంటే లాంగ్ టర్మ్లో పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది పెరుగుతుందన్నమాట.
అండ్ ఆల్సో శనికి ఏంటంటే నేను అన్నట్టు 12 మందికి తప్పక చెప్పులు కొనిపెట్టడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సర్వీస్ చేయండి, ఎంత సర్వీస్ చేస్తే అంత మంచిది. ఎందుకంటే ఏలినాటి శని అనేది మనకి ఉచ్చంలో అంటే రెండో ఘట్టంలో ఉన్నాడు కనుక తప్పక చాలా మటుకు మీకు ఇబ్బందులు అనేవి ఎక్కువ అవుతాయి కనుక ఇదంతా ఇంత గట్టిగా చెప్పవలసి వస్తుంది. ఇవన్నీ చేసినప్పటికీ మీకు లాంగ్ టర్మ్లో ఇంకా బాగుంటుంది. అలాగే ఇవన్నీ మనం మాట్లాడుకునేది ఏంటంటే మనం ఈ నెల వరకే పరిమితం, మళ్ళీ నెక్స్ట్ నెల మళ్ళీ మాట్లాడుకోవాలి, డిఫరెంట్ కాంబినేషన్స్ వస్తూ ఉంటాయి. కానీ ఏలినాటి శని మాత్రం 2.5 ఏళ్ళు ఉంటుంది అక్కడే కదా. సో తప్పక పరిహారాలు చేయండి. అలాగే వ్యక్తిగత జాతకం పరిశీలించుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. వ్యక్తిగత జాతకం మీదే ఏదైనా రెమెడియల్ మెషర్స్ ఆధారపడి ఉంటాయి అన్నమాట. సో తప్పక ఇదంతా కావాలి, మీ జాతక రీత్యా మీకు రెమెడియల్ మెషర్స్ కావాలి అంటే సంప్రదించవచ్చు.